బంగారు మఠం తిరిగి దేవతల పూజ చేస్తావు నాదా అని ఇద్దరు కొడుకులతోటి మాట చెప్పిండ్రు, ఇద్దరు కోడళ్ళతోటి మాట చెప్పిండ్రు. ఏడళ్ళు దాకా ఇల్లు ఎవరు పైలమన్నారు. ఆనాడు భార్య భర్తలు ఏడు నాగబండ్లు, ఏడు గాడి బండ్లు, ఏడు మై బండ్లు బండ్లల్ల తనము డబ్బు నింపుకొని భార్య భర్తలైనా దేవతల పూజకు బయలుదేరగా. మన మన ఎట్లేవి మన బండి
ఏ కానీ మన ఎట్లు ఇవి అవే రెండు.
అవే రెండు.
ఇది మారే చూస్తాంది,
ఇది కొద్దిగా మారెత్తుందంటే ఇది ఆగేది కొద్దిగా ఇది
అది అది అటు చూస్తాంది, ఇటు చూస్తాంది.
ఆ దానికి అది అడుగుతుంది.
అవి ఆసంగి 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 పొలాలు దమ్ము కొట్టి నెరివాడు ఉన్నాయి అవి.
ఆ
బొర్రు బొర్రు కొట్టి
ఇది మంది అంతటి తిరుగుతుంది. ఇది
ఓ ఇది అంత ఈ రెండింటికన్నా మళ్ళీ దాన్ని ఒకటి పెట్టుకున్నా అన్నట్టు
స్టెప్పిన్.
ఇది ఎప్పటికి ఎలిశాల పంగిడి పళ్ళ మొక్కలు తిరుగుతుంది.
చెప్పింది. ఆ
గానాడు భార్య భర్తలైనా ఏడు నాగబండ్లు, ఏడు గాడి బండ్లు, ఏడు వై బండ్లు, బండ్లల్లా ధనము డబ్బు ఎండి బంగారము నింపుకున్నారు. సై సై మేడారము జాతర, సై సై మేడారము జాతర, ఈ కొండ కోనల విరబూజన పూజల నాయన గడిగోడ నెల్లూరు దైవమ రాఘవ రామగురుతులు దాదా పట్టనా. గడిగోడలెల్లా వందన దైవమ రాఘవ రామగురుతులు దాదా పట్టనా. ఓ దేవా నీనామా, ఓ దేవా నీనామా, మన వింటి మాట చెప్పని కోపమెందుకు మన వింటి మాట చెప్పని అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు అవ్వయ్యకు అన్నం పెట్టని అత్తమామకు గంజి పోయని కోడళ్ళెందుకు అయ్యా అత్తమామకు గంజి పోయని కనసైగా తెలుసుకొని కనసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోయ్యా కనసైగా తెలుసుకొని కలసరిగా తెలుసుకొని
భార్య అంటే ఉండాలి.
అయ్యా
కలసరిగా తెలుసుకొని భార్య ఎందుకు అయ్యా, కలసరిగా తెలుసుకొని గడ్డలేకేనా దీవగడ్డ దిగేనా రాయితోటి కట్టినా రాజన్న గుల్లాగా మధురా బేటికి మధురాన వచ్చేనా గుండముల తాళాలు నీ గుల్లే పూజాలు యమలవాడ రాజన్న
అది ఇంకా తిడతాపోతుంది.
యమలవాడ రాజన్న వాళ్ళు పూజలల్ల చేస్తాను కోరిన
అది ముసుకెత్తగా సంతానం ఇస్తుంది, ముసుగు తీసి తీయలే సంతానం.
కోరుకున్న వారికి కొడుకులో పెడతాడు. నీ కోరుకున్న దేవుడు కొండగట్టు అంజన్న. నువ్వే ఎరామి ఇట్లాను నీకేం వస్తుంది ఇట్లా ఇట్లా
ఇట్లాను.
ఏమున్నాయి అంటారు మరి?
అది కాదు, అక్కడ ఉన్నాడు
కోరుకున్న దేవుడు కొండగట్టు అంజన్న పేరింట చంద్రంబు పేరు నీ చుట్టూ కోతులు నీ గుల్లే భక్తులు, నీ చుట్టూ కోతులు నీ గుల్లే భక్తులు, పేరింట చంద్రంబు పేరు గల్ల దేవుడు కొండగట్టు అంజన్న వాళ్ళు పూజలన్న చేసేనా. తిరుపతి తీరంగా మరిలే వాళ్ళల్లా తిరగా.
బాబా అవి ఉంచావా నాశనం చేస్తావా?
ఇది కొద్ది మంది నా ఇప్పుడు పది మంది సరిపోయారు.
పది మంది ఎందుకయ్యా, నీ పాలన నువ్వు కాపాడుకోచ్చారు అంతా.
పచ్చనోళ్ళ చెట్టుకు వాళ్ళు
వీడు కూడా దగ్గర పడ్డాడు ఇక.
పందిరేసినో హేనా పందిరేసినో హేనా.
కథలు గాడికి వస్తుంది.
నల్ల అడవిలా నాగా బంధురా బంధురా పోతా ఉన్నది. అడవిలోకి వెళ్ళిపోతున్నారు, మారు పెద్దలు మాట్లాడుతున్నారు, కొమ్మిలు కొట్లాడుతున్నారు, చీకటి కోనేరు సింహల్ల గడివి లేదు దుప్పుడు మళ్ళీ పోతున్నాయి. వాళ్ళు పోయేతో వల్ల
అక్కడే
గురిలేచిపోయేనా గురి మీడిపోయేనా. ఆపయ్యో పోతయ్యో ఉండయ్యా నవ్వుండయ్యా.
నా బోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యా.
ఏ మనిషి, నా పేరు ఆపేయగ, నా పేరు పోకేయగ, నా పేరు ఉండేయగ, నా పేరు గుండేయగ, నా పేరే ఏంటిరా?
ఏయ్, నా పేరు బోకయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరే బుడ్డ శివకుమార్. బుడ్డ శివకుమార్.
అరే అక్కడ నా పేరు ఇక్కడ ఏ పేరు రా?
ఏ చిలకపోయే, పేరంటే శివకుమార్ గారు బుద్ధి ఏంది అంటావా? మా ఇంటి పేరు, నీ ఇంటి పేరు.
బుడ్డ ఎక్కడ? బుడ్డ ఇంటి పేరు తోడు అంటాను కానీ దాని that is మొన్న ఇక్కడ మొన్న అరే మొన్న అన్న జ్వరం వచ్చింది.
ఏ that is మొన్న మొన్న వన్న మొన్న వనలేదు ఇంటికాడ. ఏమన్నాడు మూడు బార్ల
ఎందుకు కాకుండా అంటాను బ్యాంక్
నేనేమన్నా అన్నానా? అన్నా
అది భయపడతా
బండి
ఏంటి బాగున్నాను పట్టుకొని కోతిని ఆడించినట్టు ఆడిస్తే, తెలివి తక్కువ దాన్ని పట్టుకొని ఇంత కోతిని ఆడించినట్టు
అనుకున్నారా? నువ్వు ఎట్టి బాబు దానివా?
నీ బాంచర్రా,
ఆడిస్తే ఆడదాన్ని గిట్ల కోపం చేసి భయపెడిస్తే మొగోళ్ళు ఏం సంపాదించుకుంటారు?
నీ బాంచర్ నీ అసంటోళ్ళు ఉండండి అయ్యా.
నువ్వు ఎట్టి బాబు దానివా? ఎన్ని ఊర్లు ముంచుకొస్తారా నువ్వు?
నువ్వు ఎట్టి బాబుదానివా?
మంచి మంచి నాశనం చేస్తాను. మంచి మంచి నాశనం మంటే మట్టి కలిసిపోతారు.
ఇదా ఎట్టి బాబులారా? బండి ఎందుకు ఆపానే?
నువ్వు ఎగిరి దునికిరాదు ఇంత కాదు అది.
గక్కడ ఇక్కడ కాదు ఎక్కమ్మ ఎక్కమ్మ అంటే డైమండ్స్ ఎక్క అన్నట్టు.
ఎక్కడ ఇంకా మంచి అన్నట్టు
అంటే బండలు తిరిగే కొంచెం అన్నట్టు.
అయ్యో రైలు బండ్లలో లేరా? ఓ వాళ్ళు ఎట్లా ఎరికేనే బావా
ఇక
నీ నీ బీస్ రూపాయలు నీ పది రూపాయలు
బీస్ రూపాయలు. ఇక వాడు అట్లా కొట్టుకుంటూ వచ్చినాక డోలు కొట్టాడు, బొబ్బరి పప్పు నడిపిండు రా.
ఇంకా జోలిస్తారా?
యాభై రూపాయలు అనుకుని ఐదు వందల నోటు ఇచ్చిండు చెప్పండి. ఇక వాడు కొట్టుకుంటా కొట్టుకుంటా ఆయనకి వచ్చిండు, రాజన్న నువ్వు ఐదు వందలు ఇవ్వాలని వాడనవచ్చే.
ఒకటేసారి ఎక్కువ
ఓ బిడ్డ నా దగ్గరికి వచ్చి ఏం కొడతాను, నన్ను చూస్తే నేను గిట్లుండు కానీ నేడు తెల్లు నాకు ఇదే పని చేస్తారని అన్న.
నువ్వు కదే
వాడు ఒక్క రూపాయి అడుగుతా పట్టుకో,
బండి దెబ్బ దిగదాకా
డబ్బ దగ్గర అత్త పట్టుకో.
ఇంకా వాడి చేతులు అమానం లేదా?
అక్కడ చూడండి, ఇక్కడ కాదు ఎంకమ్మ గిడ కాదు
ఎక్కడ ఏ గక్కడే ఉన్నదే బ్యాటు నీ మొగని పట్టుకొని బ్యాటు బ్యాంచత్ నీ అందులో పెట్టి కొడతా బ్యాంచత్
ఏమంటారు
అల్లెల్లా నోట్లో పెట్ట ముక్కలు పెట్టి టైట్గా ఉంటుంది.
నోట్ల కట్ట పెట్టి కొడతా.
సరేనా?
అగంత దూరం ఊరు లేదు పోయింది, గుడి మీరి పోయింది. గుడిని కళ్ళవార భార్య భర్తలు గుడి కాడి కట్టరా. గుడిలోన కౌశక్తి బయట వారం వస్తుర్రు. గుడిలోన బంగారు లింగా కలవేరింది. శృంగారమైన గుళ్ళను శుద్ధి చేసిండ్రు, గంధానమైన గుళ్ళు గచ్చులు గడిగిండ్రు, రంగ వెళ్ళి ముగ్గులేసిండ్రు. భగవంత ఎక్కడున్నావు? దేవదేవేంద్ర దేవ జగన్నాథ దేవేంద్ర వనిత కంఠమాల రాజవరద వరద కొడుకుల పేరు ఉదరాక్షమాల. గంగమ్మల తిరుగు బ్రహ్మ శంకర మండపలు గుణమాయలు కోరు దేవా సంగమయ్యా. ఓ తండ్రి శంకర, ఓ తల్లి పార్వతమ్మ, నారు వచ్చోడే నీరు వస్తాడు, నీరు వచ్చోడు నారు పోతాడు, కోటి ఇచ్చినోడే వాటర్ ఇస్తాడట. శిరసు కింద పెట్టి శ్రీపాద మీద పెట్టిన వాళ్ళు ఎట్లా పోయి కడుతున్నారు. ఓ బలో శంకర, ఓ బలో శంకర,
శంకర హర హర ఓం శివ శంకర
హర హర
శంకర శివ శంకర కైలాసపతి ఓ దేవా.
నీ జంగమ వేషము
వేసి
జటలో గంగను
దాసి
గంగను
శివుడవు నీవే.
నీ చేతుల శూలము మెడలో పామును చుట్టి, నీ చేతుల శూలము మెడలో పామును చుట్టి, భక్తుల భగవంతుడవయ్యా. నీ మార్కండేయుని శివలింగ
గములో ఉదయించి నీ మార్కాండేయుని కాల్సి
ఓరు వారు ఎడగాలుతావురా, ఎడగాలుతావు.
నీ అన్నరా?
కాల్సుడు అంటే లేవురా ముండకొడుక.
అరే
కాల్సుడు కాదే
నీ మొగని పట్టుకొని బే అంటాయే.
నీ మార్కండేయును కాసి శివలింగ
దేవుని లింగములో ఉదయించి
భక్తులలేలిన భగవంతుడవై చీకటి వెన్నెలలో పూసిన పూలముల ఈ చీకటి వెన్నెలలో పూసిన పూలముల చీకటి బాపి వెలుగుల చూపే అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. ఇంద్రుడు శిలవాన కురిపించగా గోవింద్రుడు గజమెక్కి కాపాడగా మను తిన్నావని అమ్మడగానే చిన్న నోటాలింప బలనంబులో దేవాది దేవా వసుదేవ తనయ నమో లాలకిచ్చి నన్ను రక్షించయో నందగోపాల.
ఓరు వారి లింగం అంత లేదురా.
నీ లింగం చల్లకుండా ఏం చేయాలరా?
నీకు ఇంత పెళ్ళ ఉంటే
నీకు కిసోటి పిల్ల ఉంటే తెలుసురా రాములా.
మరి ఎందుకురా ఇంతటి పెళ్ళం?
ఏం చేయాలిరా?
ఏం చేయాలరా?
మూలకన్నా పాలకియ పేరు.
ఈ భూమి ఆచారం
ఏ భూమి జాగ్రత్త పాలకిచ్చేదాన్ని.
అరే భూమి ఎక్కువ ఉన్న వాళ్ళు ఇచ్చుకుంటలేరురా.
అరే భూమి జాగా ఎక్కువ ఉన్నోడు ఇచ్చుకుంటాడు కానీ పెన్నాన్ని పాలకిచ్చుకుంటారు ఎవడన్నా?
ఇచ్చుకోవచ్చు ఇచ్చుకోవచ్చురా.
ఎట్లిస్తారా?
మీదికి నువ్వు ఇచ్చుకో, కిందికి ఆయనకి దున్నుకొని బతాడు.
బ్యాంచేది చేపలన్నా పానం పోతేంద్ర బాయికి పేట కాడ.
సచ్చనుకు పెళ్ళం ఎందుకు బే?
వారి సచ్చడానికి పెళ్ళం ఎందుకురా?
అంతేనా?
దేవాది దేవా వసుదేవ తనయ
నల్ల గోపాల
అడలుడు భార్య భర్తని బట్టి రంగమాంగమాలని కంచి కావేరి తుంగభద్ర వాడ బ్రహ్మంగారు గడువు భూమి మీద ఉండవన్న పుణ్యక్షేత్రాలు మూడు వందల యాభై ఆరు జాతరలు దిగిండ్రు. రాను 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 అడవిల గుడి కాడ శృంగారమైన గుళ్ళు శుద్ధి చేసి గంధాలమైన గుళ్ళు గచ్చులు కడిగి చిరుతగిళ్ళ పెట్టి శ్రీబాలు మీద పెట్టి ఆ కారం వదిలిపెట్టి ఓంకార శబ్దముతోటి ఏడు పొద్దులు ఏడు మాపులు కడుపు కన్నములే కంటి నిద్ర లేదు రాయో.
భార్య భర్తల కన్నీరు ఎవరికి వలపడ వైకుంఠం దాపడ బ్రహ్మణం నటనం ఎన్నుకుంటే కైలాసం అందున త్రిశూలం చేత పట్టుకుని మైసచ్చి మండపాలు కూడా భగవంతుడు మల్లవన్నీ కూగని గంటలు ఊగుతానే మోగని గంటలు మోగుతాను నంది లెంకలు కొడుతా నాగంట పుసు కొడుతూ ఉన్నాడు. మళ్ళాన ఒకటి ముత్యాల పౌడల వానే గుర్తుంది వాళ్ళ కన్నీరు. ఇది అన్నం ఉన్న కన్నీరు, అన్నం లేని కన్నీరు. ఉన్నవాని ఇల్లు కలిపిన పేదవాని భార్య చచ్చిపోయాను. ఒడ్డు కన్నీరు గోద కన్నీరు భగవంతుడు చేతులు అంజన వేసుకున్న కంటి గాడిగా పెట్టి అవో ఏడాది లోకాలు పదనా లోకాలు వాళ్ళ చూసిన భగవంతుడు. ఇక్కడ దగ్గర మాత్రం పూలు నగురముల సిలకపోయిన నగురం వెళ్ళి సిలకపోయిన రాజు సిలకపోయిన రాజు మరి సీతాలదేవి వాళ్ళ గర్భసారా
వీళ్ళ లొల్లేంది?
మైక్ కొంచెం సౌండ్ అటు రీసౌండ్ అవుతుంది బయట.
మరి మైకిని రాకపోతే కత్తి నత్తదా?
అయితే
మైకుల్ని కత్తి నత్తది.
అగో సిలకపోయిన సిలకపోయిన రాదు సిలకపోయిన రాజు భార్య సీతాలదేవి. ఆ తల్లి గర్భతను ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు మాత్రం బాలవతిరా, చిన్న కొడుకు సూర్యవతిరా. ఇద్దరు కొడుకులు మాత్రం పెరిగి పెద్ద ఇద్దరు కొడుకులు పెళ్లి చేసింది. పెద్ద కొడుకు మాత్రం పూలవతి, చిన్న కొడుకు చావంతి దేవి. ఇద్దరు కొడుకులు పుట్టినాక ఇద్దరు కోడలు వచ్చినాక నాకొక్క బిడ్డ సంతానం నా గుడిలోన పోయబట్టి వీళ్ళ గర్భసాన సంతానం ఉన్నదా లేదా చూసిన భగవంతుడు. వాళ్ళ గర్భధాన సంతానం ఉండే ఉన్నది. అగో నేను పోయి మాత్రం భార్య బదులు సంతానం ఏమది నా గుడిలో నా ప్రాణం తీసుకుంటే అగో నీతుకుళ్ళు కౌతుకుళ్ళు అయితే అనుకున్నాడు భగవంతుడు. అందుకే అన్నారు తల్లులార దిక్కు లేని వారు దేవుడు దిక్కు అన్నారు, సక్కు లేని వారికి సరుకరు సక్కు అన్నారు. అడ్డమైన వాళ్లకు చెడ్డ దయ్యం కూడా కళ్ళ కనిపించేది. సత్యవంతులు దేవుడు దాసుడై తిరుగుతున్నాడు. గుట్ట మీద ఉన్న చెట్టుకు నీరెవరు పోతురు నీళ్ళు అన్నావు, శాప గీత నేర్పిల్లు, కొమ్మ మీద ఉన్న కోయిలు పాటేమో నేర్పిల్లు అన్నారమ్మ. ఇదే రూపకారంగా స్పష్టంగా వాళ్ళ దగ్గరికి పోతే భగవంతుడు అతి నష్ట బాధలు పట్టుకొని దేవలోకం వస్తే దేవలోకం నరలోకం బాట ఉడుతుంది. గొర్రెడు తీసుకున్నాడు భగవంతుడి మీద కొట్టుకున్నాడు. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని ఎడమ సంఖ గదిని ఎందుమంటే రెండు కుడి సంఖ గదిని పందు మట్టే పడి ఇక్కడ దూరం చక్కదంగా ఐదు ఐదు జీవుల గల్లవాడు భగవంతుడు బయలు వెళ్ళనా. శివ శివంగా రామ రామో రామ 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 ఓ రామ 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 రామ. సకల సంగమయ్యరా రిక్కల మల్ల దూరమయ్యరా మబ్బుల్ల మల్ల సంగమయ్యరా మబ్బుల్ల మల్ల సంగమయ్యరా పై అమ్ముకుంటా వస్తా ఉన్నాడే మబ్బుల్ల మల్ల సంగమయ్యరా. రాను రాను మాత్రం భగవంతుడు కనుకనే ఊరు లేదు మీద పాడు నీళ్ళ మీద పాడు శంకుడు వేడిగైనా దేవుడే అందుకే అందరూ పండుకున్న లేపితే పాపం నలుగురు అన్నారు. ఒక పుయ్యబట్టలు మాత్రం లేపద్దు అనుకున్నాడు భగవంతుడు. హరహర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాన్ దేవి. గనగనము గనగనము గనగనం గనగనం.
అమ్మ గంటనాదం బల ఇన్నాయమా, గంటనాదం బల ఇన్నాయమా, శంకనాదం శివనందు పెట్టినా, గంటనాదం బల ఇన్నాయమా. రామ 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 రామ. ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా, దేవాలయాలున్నాయేమో, ఎవరయ్యా మీరెవరయ్యా. ఇల్లవాణిలో వచ్చినావా, ఇల్లవాణిలో వచ్చినావా, ఆ చేతలార్థం లేకపాయే, చేతలార్థం లేకపాయే, ఏ విధానం చేస్తున్నాయో చేతలార్థం లేకపాయే. నాదా
నాదా ప్రాణేశ్వర,
నాద ప్రాణేశ్వర,
జ జగదీశ్వర,
లంజ కొడుకు పంది గురు కొట్టాడు కొడతాడు. ఇక పిల్లలు అయితే ఆరావ గిసంటాడు.
నాదా
ఇట్లా వన్నాక పిల్లలేడైతే
ఏమండి నా వారు శ్రీవారు నా
ఏమండి, నావారు శ్రీవారు
పనివారు
పనివారు
పనవారు. అలలలలలలల.
ఏయ్ మనిషి, ఎట్ట మనిషి, ఏ లెక్క మనిషి, దొప్పుడు దొబ్బుతే నా పిల్లలు నా పిల్లలు వాళ్ళ.
ఏ ఎట్లా మనిషి, ఏ లెక్కల మనిషి, దొప్పుడు దొబ్బుతే నా పిల్లలు వాళ్ళకి. అరే పట్టణం వలిగితే మా గిట్ట వలిగితే రుచే లెక్కలా కొడక
ఏయ్ లేనిదో నా పడికి బ్యాంక్ దీన్ని దాస్తానా దాన్ని దాస్తాను ఇంటికాడ దాస్తానా అని
నేనేమైనా ఎత్తుకొని తిరుగుతాను వారా?
అంతే. నువ్వు అన్న
పొద్దుగాల
వద్దు అది అని కూడా ఎత్తుకుంటాడు.
ఏయ్, మరి లవర్కోమని మరి.
నీ అందా
ఏ ఏందే
గట్లే గంట కొట్టిన గుడి ముందుకు పోయి నువ్వే
ఎవరు నేనా? ఓ నీ గంట ఇక్కడ అవ్వతోడు నాతోడు రామలచ్చకతోడు నాకు గంటలు తెలివై, నాకు గుంటలు తెలివై, నా కొట్టు నీ తెలియదా?
నా కొట్టు నీకు తెలియదా? నువ్వు లేపితేనే నేను కొడతా.
నువ్వు లేపుతేనే నీకు ఏంటిరా?
అదే పని
ఏంటి అందుతో అదే గంట
అందరు అది లేవా?
ఆహా గట్టనా అంతే.
ఆమె నేను ఎత్తుకుంటే లేవట్టితేనే గంట అంత కొడుతుంది.
అది ఎత్తి మీద ఉన్నది కాబట్టి.
గంట గుడి ముందు గంట కొడతాళ్ళు పోయి చూసేస్తావా?
ఎవరు నేనా?
నువ్వే.
నీ పోతా, నీ పోనాని కాదు కంచె, నీ పోత పోనాని కాదు.
ఆ
కానీ దప్పన వాడు ఒకవేళ అలకదా కూడా అయింది అనుకో,
వాడే అల్క
ఆ
ఇక్కడ కాదు బాగిత్తిపేట అవతల మోకం దాకా వాడిని తరివి తరివి దుగ్గు దుగ్గు నాశం నాశం చేస్తా వాడిని.
రోడ్డు పొడగ చేస్తాడు. ఓరు వారు నువ్వు కింద వాడు,
ఓ ఒక్కవేళ దప్పన వాడు ఆయవానుడు అయితే నాకు అదేం కావాలి?
నేను కింద వాడి మీద, వాడి మీద నీది కిందనే.
నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద.
రెండు గంటలకైతావు.
అందరు పడినాక
రెండు గంటలకు ఐదు రూపాయలు చూస్తారా బిడ్డ, ఏది నాకు ఇప్పుడే కావాలి.
వారే వీళ్ళు ఎక్కడో అక్కడ ఇంట్లో వాళ్ళ నువ్వు కింద అయింది ఏమని చూస్తారు, మీరేం చూస్తారు.
రిజల్ట్.
లెవెన్ థర్టీ ఫైవ్ వరకు రిజల్ట్ బయట పడాలి.
బా దీనికి ఇంగ్లీష్ మంచిగా నేర్పిండు. ఇరవై దాకా ఉన్నాడు ఉన్నాడు బేండేటో.
గట్లాగే గుడిలో పూజ పట్టుకుంటూ గుడి ముందుకు పోయి దానం పెట్టేస్తా చిన్న జంగం అయిపోయి నేనే.
ఎవరు నువ్వా?
చూస్తారా
చూస్తారా మొగాళ్ళు నా పిల్లలు సంగతి.
చూస్తారా మొగళ్ళు ఆ పెనం సంగతి.
ఏం చేసిందిరా
అయ్యా ఏం చేసి
ఏ ఏం లేదు, చూడమంటారా?
దాని ఏమనుకోనైనా
తల్లి సీతాలదేవి సాటకొమ్మల వరాలు ముచ్చాలు పోసుకొని గుడి ముందుకు వెళ్ళి చిన్న జంగం అయిపో దానం పెట్టేస్తానన్నదే అమ్మ. కొమ్మల పండున్నది ఉయ్యాల, కోరద మనకు వచ్చిన ఉయ్యాల. ఆ కొమ్మల పండున్నది ఉయ్యాల, కోరద మనకు ఉయ్యాలో.
బాయిలా
ఆ బాయిలో సేపు ఉన్నది ఉయ్యాలో, బొమ్మదేమని నచ్చునా ఉయ్యాలో.
ఇక బాయి దేవుడు ఉన్నాడే ఉయ్యాలో, మొక్కుడేమన్నా
మొక్కలేమని నచ్చునా ఉయ్యాలో.
దేవత
దేవత ఉయ్యాలో, అమ్మవారి సమ్మరా ఉయ్యాలో. ఉయ్యాలో, అమ్మవారి సమ్మరా ఉయ్యాలో.
ఇక ముదురాజు సంగమే పెద్దమ్మ, నిన్నల్లా కొలుతురే పెద్దమ్మ. ఇక మూడు రోజుల పండుగ
ఉయ్యాలో, ముదిరాజు వట్టరే పెద్దమ్మ,
నా పిల్ల పాపల పెద్దమ్మ సల్లంగా.
అదోరవే పెద్దమ్మ.
అరే అరే ఎవరురా నీది?
ఎవరివిరా?
ఎవరిరా నువ్వు?
ఎవరివిరా?
నువ్వు ఎవరిరా?
ఎవరివిరా?
నువ్వు ఎవరిరా?
మామ విన్నానువా?
నా అవ్వ అరే
ఓ
మామకు మిన్నడు
మా అవ్వకు మింగేడు ఉండేది నాకు చెప్పపోరా? ఇట్లా ఇట్లా వచ్చేది మీ బాబాయ్ అవుతాడు, చిట్టి అవుతాడు అని చెప్పపోరా?
ఏమని నీ అమ్మకు సిగ్గులేక నీకు మానలేదు లేకలా
అరే ఎవరిరా?
పుట్టాడు పాడు
బేర్ రాస్కెల్ నాన్ సెస్ టిఫిన్ ఫెలో చిన్న రాస్కెల్ పెద్ద రాస్కెల్ పక్కింటి రాస్కెల్ ఎవరిరా?
ఎవరివిరా? ఎవరు కావాలి?
ఎవరు కావాలరా?
నా పెళ్ళం కావాలా?
నా పెళ్ళ కావాలా?
దాచుకోపో.
నా పెళ్ళ దాచుకపోయినాక నేను పోతా.
ఎట్లా మాట్లాడతా?
ఏయ్ బిడ్డ
ఏయ్ దుగ్గు దుగ్గు నాశ నాశ చేస్తా. ఏయ్ నాశ నాశ ఏ ఆగే నన్ను ఇచ్చిపెట్టాను.
ఓ గాయమక ఏం మాట్లాడతాను?
పట్టుకోలే అయ్యా.
మీ దుగ్గును నాశ నాశ చేస్తా.
వీడు ఒక్కటే గుర్తుకు వచ్చేటట్టు
నాశ నాశ చేస్తా. రారా చూసుకున్నా రారా.
ఉరికి రావాలి, దొబ్బుతా అది దొబ్బుతే ఇటు ఉరికి రావాలి.
అంటే నీ బాధ్యత పాఠాన్ని కొట్టాలని చూస్తారా?
అయ్యా నువ్వు ఉరుకుతున్నా.